Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల నలభై రెండో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పోలీస్ అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే బల్వంత్ గారు, ఏది ఏమైనా కానీ ఇద్దరు ప్రదర్శనలు పూర్తయిపోయాయి. ఇప్పుడు ఏ పిల్లలు ప్రదర్శన చక్కగా ఇచ్చారు అనేది నిర్ణయించాల్సిన సమయం ఆసన్నమైంది. గ్రామంలోని పిల్లలు విజేతలుగా నిలవాలి అంటే వారిలో ఉన్న కొన్ని తప్పిదాలని బయట పెట్టాల్సి ఉంటుంది. షిరిడి పిల్లలు చక్కగా ప్రదర్శన ఇచ్చారు, కాకపోతే కొంచెం కొంచెం పొరపాట్లు అనేవి జరిగాయి. ఇకపోతే పట్నంలోని పిల్లలు పొరపాట్లు చేయకుండా చక్కని ప్రదర్శనని వాళ్ళు కనబరిచారు అనగా వెంటనే ఇంకొక అధికారి, నేను ఫైనల్ డెసిషన్ని తెలియపరచాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే షిరిడి ప్రజలు చిన్న చిన్న తప్పిదాలు చేశారు, కానీ వాళ్ళు కేవలం ఒక్క వారంలోనే ఇంగ్లీష్ నేర్చుకొని వాళ్ళని వాళ్ళు నిరూపించుకున్నారు. వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు ప్రదర్శనని ఎటువంటి విధమైన తప్పిదాలు లేకుండానే ఇవ్వాలని సాయశక్తుల ప్రదర్శన వాళ్ళు సాధ్యమైనంత వరకు ఇచ్చారు. అలాగే వాళ్ళు ఒక వారంలో ప్రదర్శనకి కావాల్సినవి అన్నీ ఇంగ్లీష్ నేర్చుకున్నారు. అలాగే చక్కగా వాళ్ళ ప్రదర్శనని వాళ్ళు నిరూపించడానికి వారి యొక్క పాత్రలో లీనమైపోయారు. అంటే వాళ్ళు ఎంతగా కష్టం చేశారు అనేది అర్థమవుతుంది. ఇకపోతే పట్టణం నుంచి వచ్చిన పిల్లలకి ఇంగ్లీష్ ముందు నుంచే తెలుసు, అలాగే వాళ్ళు అవలీలగా మాట్లాడగలుగుతారు. కాబట్టి ఇటువంటి ప్రదర్శనలు ఇవ్వడం అనేది వాళ్ళకి చిన్న చిటికతో సమానం. వీళ్ళు వాళ్ళకి పోటీగా ఇటువంటి ప్రదర్శనని ఇవ్వగలిగారు అంటే నిజంగానే వాళ్ళతో సమానంగానే వీళ్ళు తూగారు. కేవలం చిన్న చిన్న పొరపాట్లే జరిగాయి. కాబట్టి నేను విజేతలుగా ఈ షిరిడి పిల్లల్ని ఇప్పుడు నిర్ణయించి వాళ్ళే విజేతలు అని అందరి ముందు సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను అని అంటారు. వెంటనే అలా అక్కడ ఉన్న ప్రజలు, పిల్లలు అందరూ సంతోషంతో ఎగిరి గంతేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, బలవంత్ ఇద్దరి ముఖాల్లో అలా నవ్వు మాయమైపోతుంది. వాళ్ళ ఇద్దరికి చాలా కోపం వస్తుంది. అసలు ఏదైతే జరగకూడదనుకున్నారో అది జరగడంతో వాళ్ళ నోట మాట రాదు. వెంటనే అధికారి, ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అది ఏమిటి అంటే ఈ షిరిడి గ్రామంలోని పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి మాతృభాషలోనే ఇప్పటి నుంచి పాఠశాల అనేది నిర్ణయించడం జరుగుతుంది. పాఠశాలకి వాళ్ళు నిరభ్యంతరంగా భయాందోళనకి గురి కాకుండా చక్కగా వెళ్ళి చదువుకోవాలి అంటే ఇది వాళ్ళకి అనుకూలంగా ఉండాలి అని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అనగా వాళ్ళ అందరూ సంతోషిస్తారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు కూడా సంతోషిస్తారు. పిల్లలు అలా హత్తుకొని చాలా ఆనందపడతారు. అక్కడి నుంచి బల్వంత్ అలాగే కులకర్ణి సర్కార్, సంతపంత అందరూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇంతలో సాయి వాళ్ళకి ఎదురుగా వెళ్తారు.
వెంటనే అలా బల్వంత్ గారు చాలా ఆవేశంగా, హే బైరాగి, నువ్వు తక్షణం నాకు అడ్డు తప్పుకో అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మీరు ఎన్ని సాహసాలు చేసి పిల్లలకి మీరు అడ్డుపడాలని అనుకున్నప్పటికీ కూడాను భగవంతుడు పిల్లల వైపు ఉన్నాడు. అందుకే ఇప్పుడు వాళ్ళు విజేతలుగా నిలిచారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ఎవరి వైపు అయితే ఉంటారో వారే విజేతలుగా ఉంటారు ఈ యొక్క జీవితంలో అనగా వెంటనే బల్వంత్, చూడు, నీవు మేము ఇప్పుడు ఓడిపోయామని నువ్వు గెలిచావని అభిప్రాయపడుతున్నట్టుగా ఉన్నావు. కానీ సమయం వస్తుంది, తప్పకుండా మేము ప్రతీకారం తీర్చుకుంటాము, నేను నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చాలా ఆవేశంగా నేను తిరిగి మరలా వస్తాను. వెనక్కి వెళ్ళిన సింహం రెండు అడుగులు ముందుకు వేస్తుంది, గుర్తుపెట్టుకో అని కోపంగా అంటారు. వెంటనే సాయి అల్లా మాలిక్ ఏక్ అంటారు. మరుసటి రోజు ఉదయం సాయి ఉదయాన్నే కూర్చొని కుండలు తయారు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి పాండురంగ్ చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, ఎలా ఉన్నావు పాండురంగ్, ఏమిటి విశేషాలు అనగా వెంటనే అతను, సాయి నేను బాగానే ఉన్నాను, ఏమిటి మీరు ఇప్పుడు ఇలా కుండలు తయారు చేస్తున్నారు అనగా వెంటనే సాయి, ఇప్పుడు విపరీతమైన ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, ఈ యొక్క ఎండ దాహాన్ని తట్టుకోవాలి అంటే కొంచెం కుండలోని నీటిని సేవించడం చాలా అవసరం. అలాగే నేను కుండలు ఎక్కువ తయారు చేయడం వలన ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు వీటిని తీసుకు వీటిని తీసుకువెళ్ళవచ్చని నేను చెప్పాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, సాయి నేను కూడా ఒకటి తీసుకుని వెళ్ళవచ్చా, నాకు కూడా వీటిని తీసుకొని వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకంటే విపరీతమైన ఎండ ఎక్కువగా ఉంది కదా, వీటిని ఇంట్లో పెట్టుకొని చక్కగా నీటిని చలవ చేసుకొని తాగినట్టయితే ఈ ఎండ వలన వచ్చే ఇబ్బంది నా శరీరానికి అలాగే నా కుటుంబ సభ్యులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనగా వెంటనే సాయి, చూడు, నేను ఇంతకుముందు తయారు చేసిన వాటిని ద్వారకామాయిలో భద్రపరిచాను, వాటిలో నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని వెళ్ళవచ్చు, నచ్చినవి అంటారు. వెంటనే పాండురంగ్ ధన్యవాదాలు సాయి అని అలా లోపలికి వెళ్తారు. ఇంతలో అక్కడికి గ్రామస్తులు చేరుకుంటారు. వెంటనే సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, ఏమైంది పాటేల్జీ, ఇలా అందరూ ఉన్నపలంగా ఒకటేసారి వచ్చారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, సాయి చాలా కంగారుగా అనిపిస్తుంది, అసలు వర్షాలు సరిగా పడడం లేదు, విపరీతమైన ఎండ వేడి ఎక్కువగా ఉన్నాయి, ఇప్పటికే పంట పొలాల్లో ఉన్న పంటలన్నీ బాగా దెబ్బతిన్నాయి ఈ ఎండ వలన, ఇప్పుడు వర్షం పడుతుందనే నమ్మకం కూడా కలగడం లేదు, దరిదాపుల్లో ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఒకవేళ పంట ఇదే విధంగా పూర్తిగా కాలిపోయి అలాగే మనకి చేతికి అందకపోయినట్టయితే మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. మనం ఈ పంట కోసం గత కొద్ది నెలలుగా కష్టం చేసి ఉన్నాము, అది చేతికి అందకుండా ఎక్కడ పోతుందోనని చాలా భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత కష్టం చేసిన వాళ్ళం, పెట్టుబడి పెట్టిన వాళ్ళం, ఆ యొక్క పెట్టుబడులని తీర్చి ధాన్యాన్ని ఇంటికి చేర్చుకోవాలని మాకు కూడా ఆశగా ఉంటుంది కదా సాయి అనగా వెంటనే సాయి, చూడండి, జీవితం అన్నాక సుఖ సంతోషాలు అలాగే కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. అంతేకాని మనం ప్రతిదానికి భయపడకూడదు, ఏదో ఒక మార్గాన్ని వెతుక్కోవాల్సి ఉంటుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు వారితో. ఇంతలో లోపలికి వెళ్ళిన పాండురంగ్ ఒక కుండ తీసుకొని అలా వెనక్కి తిరగబోతూ, ఒకవేళ ఈ కుండ తీసుకువెళ్ళిన వెంటనే విరిగిపోతేను అప్పుడు పరిస్థితి ఏమిటి, నేను ఇంకొక కుండ తీసుకుంటానులే అని అలా రెండు కుండల్ని తీసుకుని అలా బయలుదేరబోగా, ఒకవేళ ఈ రెండు ఒకటేసారి జారి కింద పడిపోతేను నాకు మరో కుండ ఉండదు కదా, సాయి చెప్పని కూడా చెప్పారు నీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకువెళ్ళవచ్చని, ఇంకొకటి తీసుకుంటాను అని అలా మరలా వెళ్ళబోయే సమయానికి అతని మనసు ఇంకొకటి తీసుకుంటే బాగుండు, ఎందుకంటే ఇంట్లోని వారందరికీ కావాలి కదా అని అలా అతను నాలుగు కుండల్ని ఒకేసారి తీసుకొని అలా మెట్లు దిగే ప్రయత్నం చేస్తాడు. ఒక్కసారిగా జారి కింద పడతాడు, కుండలు కూడా విరిగిపోతాయి. అతనికి కూడా విపరీతంగా నొప్పులు వచ్చే విధంగా దెబ్బలు తగులుతాయి. వెంటనే అలా సాయి అతనికి చేయందించి పైకి లేపుతారు. మరోవైపు భీమా, అన్నయ్య నా పని పూర్తయిన తర్వాతనే నేను తిరిగి వస్తాను అని అలా ఎండలో నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అలా భీమా లక్ష్మి ఇద్దరు, చూడు ఎండ చాలా ఎక్కువగా ఉంది, గత రెండు రోజులుగా ఇప్పుడు తట్టుకోలేనంత ఎండ ఉంది, నీవు ఈ ఎండలో బయటికి వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు, దీనివల్ల నీకు విపరీతమైన హాని కలుగుతుంది, మేము చెప్పేది విని మాతో పాటు ఇంటికి రా అన్నయ్య అని కూతురు కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది. వెంటనే అతను, చూడండి, నన్ను నా కూతురి వివాహానికి కావాల్సిన డబ్బుని సమకూర్చే వరకు నేను ఇలాగే నిరంతరం కష్టం చేస్తూనే ఉంటాను, నా గురించి మీరు ఎక్కువగా కంగారు పడవలసిన అవసరం లేదు, నేను ఒక తండ్రిగా నా బాధ్యతని నేను సక్రమంగా నిర్వహించాలనుకుంటున్నాను. నన్ను ఈరోజు ఒక వ్యక్తి సకోరి గ్రామానికి సంబంధించిన మనీ లెండర్ రమ్మని చెప్పారు, కాబట్టి నేను వెళ్ళాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా భీమా, సాయంత్రం కదా మిమ్మల్ని రమ్మంది, మీరు ఈ ఎండలో ఎందుకు వెళ్తున్నారు, దయచేసి ఆగండి అని అంటారు. వెంటనే అతను, సాయంత్రం దాకా సమయం అయితే ఉంది, కానీ నేను ఇప్పుడు బయలుదేరితేనే కదా అక్కడికి ఆరితీరి వెళ్ళేసరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అతనితో చక్కగా మాట్లాడి అన్నిటినీ నేను వ్యవహారాన్ని చక్కబెట్టుకొని తిరిగి రాగలిగేది. ఒక తండ్రిగా ఇటువంటి సమస్యల్ని నేను చక్కగా ఆమెకు కావాల్సిన వాటన్నిటినీ ఏర్పాటు చేయాలి అంటే ఇటువంటి చిన్న చిన్న ఎండ వేడి వాటికి కూడా భయపడి ఇంట్లో కూర్చుంటే ఎలాగా? నేను నా కూతుర్ని ఒక మంచి చక్కని గొప్ప కుటుంబానికి ఇవ్వాలనుకుంటున్నాను, కాబట్టి ఆమె యొక్క కలల్ని నెరవేర్చడం నా బాధ్యత, ఎంతటి కష్టమైనా చేస్తాను అని అలా మాట్లాడుతూ మాట్లాడుతూ అతను ఖండోబా మందిరం దగ్గరికి చేరుకునేసరికి అతనికి విపరీతమైన కళ్ళు తిరుగుతూ అలాగే చెమట పోస్తూ ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. వెంటనే లక్ష్మి కంగారుగా బాధగా ఏడుస్తూ ఇప్పుడు ఏం చేయాలి బాబాయ్ అనగా వెంటనే భీమా ఇప్పుడు మనం సాయి దగ్గరికి తీసుకొని వెళ్దాము అని అలా వాళ్ళ ఇద్దరూ కలిసి అతన్ని సాయి దగ్గరికి తీసుకువెళ్ళాలని నానా ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ వాళ్ళకి సహాయం లభించదు. చుట్టుపక్కల వాళ్ళని కూడా ఎవరైనా వస్తారేమోనని పిలుస్తూ ఉంటారు. ఎవ్వరూ పలకరు. వెంటనే భీమా, సాయి దయచేసి మీరే మాకు ఈ సమయంలో సహాయం చేయాలి అని అలా ప్రార్థిస్తూ ఆ చుట్టుపక్కల ఎవరైనా కనిపిస్తారేమోనని దయచేసి ఎవరైనా సహాయం చేయండి, సహాయం చేయండి అని పెద్దగా అరుస్తూ ఉంటాడు భీమా. మరోవైపు సాయి, పాండ్రంగ్ నీకు అసలు ఎన్ని కుండలు కావాలి నీ అవసరం తీరాలంటే అనగా వెంటనే అతను కేవలం ఒకటే సాయి అనగా ఇంతలో సాయి, మరి నీవు ఎందుకు ఇన్ని కుండలు తీసుకొని అలా బయటకు నడుచుకుంటూ వచ్చావు? ఇప్పుడు నీ వలన ఎన్ని కుండలు పగిలిపోయాయో చూసావా అనగా వెంటనే అతను, క్షమించండి సాయి, నేను దురాశతోనే ఇలా చేశాను. నేను అనుకున్నాను ఎక్కువ కుండలు తీసుకొని వెళ్ళడం వలన ఇంట్లో చల్లదనం ఎక్కువగా ఉంటుంది, దానివలన ఎక్కువ చక్కగా చల్లని నీటిని ఏర్పాటు చేసుకోవచ్చు అని అభిప్రాయపడ్డాను. ఒకదాని తర్వాత ఒకటి నేనే వాడుకోవచ్చు అనుకున్నాను అనగా వెంటనే సాయి, చూడు పాండురంగ్, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, కానీ ముందు ముందు మాత్రం నీవు కావాల్సిన వాటి వరకు మాత్రమే తీసుకో అని ఆ తర్వాత పాటేల్జీ ఇప్పుడు నీకు కూడా సమాధానం లభించిందియా అని అడుగుతారు. వెంటనే అతను అలా మౌనంగా ఉండగా ఇంతలో సాయి, చూడండి ఇప్పుడు పంట పొలాల్లో ఉన్న పంట చేతికి అందదేమోనని మీరంతా కంగారు పడుతున్నారు. మీరు మొదట ఆలోచించండి, మీ అందరి దగ్గర వివిధ రకాల పంటలు ఉన్నాయి. మీకు పంట మొత్తంలో ఎంతో కొంత సగభాగమైనా మీ చేతికి లభిస్తుంది కదా. మీ ఇంటి అవసరాలకు కావాల్సినంత పంటని మాత్రమే ఉంచుకొని మిగతాది ఇతరులకి పంచిపెట్టే ప్రయత్నం చేయండి. ఒకరి దగ్గర ధాన్యం ఉంటే మరొకరి దగ్గర గోధుమలు, ఇంకొకరి దగ్గర పెసలు, ఇంకొకరి దగ్గర మినుములు, ఇలా రకరకాలుగా వివిధ పంటలు ఉంటాయి. కాబట్టి ఒకరి దగ్గర ఉన్న పంటని ఇంకొకరు పంచుకున్నట్టయితే మీకు ఆహార ధాన్యానికి ఈ సంవత్సరం వరకు ఇబ్బంది ఉండదు. నీటిని కూడా మీ యొక్క బావిలో ఉన్న వాటిని వీలైనంత వరకు జాగ్రత్తగా మీరు వినియోగించుకునే ప్రయత్నంలో నిమగ్నమైనట్టయితే మీకు ఈ యొక్క ఎండ వేడి ఎన్నొచ్చినప్పటికీ కూడాను మీ అవసరాలని తీర్చుకుంటూ ఈ యొక్క కాలాన్ని మీరు అలా వెళ్ళబుచ్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కొద్ది రోజులకి కొంత సమయం దాటిన తర్వాత వరుణదేవుడు కరుణించి వర్ష రూపంలో భూమి మీదకి వస్తారు. అప్పుడు చక్కగా మీరు మరలా విత్తనాలు విత్తుకొని మీరు కావాల్సిన విధంగా పంటల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. భగవంతుని చక్కగా మనం స్మరణ చేసినట్టయితే అతను మన యొక్క ప్రతి సమస్యని పరిష్కరిస్తారు అని అలా సాయి వారికి చెబుతారు. వెంటనే వాళ్ళు హా సాయి అలాగే అని అంటారు. మరోవైపు ఒక వ్యక్తి అలా ఎద్దుల బండిలో తన భార్యతో కలిసి అలా వస్తూ ఉంటారు. కొంత దూరం వరకు సాయినామ స్మరణ చేసి ఆ తర్వాత చూడు సమయమైంది, నీవు మందులు వేసుకోవాలి అని అలా ఆమెని టాబ్లెట్స్ వేసుకోమని ఇస్తారు. వెంటనే ఆమె, ఏమండి ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను మీరు ఈ యొక్క విషయం మాత్రం మర్చిపోరు అనగా ఇంతలో అతను, నా బాధ్యత, నీకు ఇలా సమయానికి బిల్లలు ఇవ్వడం, అలాగే నీకు కావాల్సిన వాటన్నిటినీ అందజేయడం అనగా వెంటనే ఆమె అలా నవ్వుతుంది. ఇంతలో అతను, చూడు, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నాకు రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం, రెండు సాయినామ స్మరణ చేయడం, ఇదే నాకు ఉన్న కోరికలు అని చెప్పి అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ప్రయాణిస్తూ ఉంటారు. షిరిడి గ్రామ శివార్ల దగ్గరికి వచ్చేసరికి బండి ఆగుతుంది. వెంటనే ఎద్దుల బండి నడిపే వ్యక్తిని ఎందుకు ఆపావు అనగా, మార్గంలో ఎవరో ఒక వ్యక్తి అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా ఉన్నారు, ఒక అమ్మాయి అతని దగ్గర ఉండి ఏడుస్తుంది అనగా వెంటనే అలా కిందకి వెళ్తారు. భీమా అలా పిలుస్తూ పిలుస్తూ ఏమైంది ఏమిటి అని ఈ యజమాని వచ్చి అడగడంతో విషయం ఏమిటి అంటే, నా అన్నయ్యకి హార్ట్ స్ట్రోక్ ఉంది, అతను విపరీతమైన ఎండలో నడవద్దు అన్నప్పటికీ కూడాను నడిచి ఇలా స్పృహ తప్పి ఇక్కడ పడిపోయారు, మేము ఇతన్ని సాయి దగ్గరికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాము, దయచేసి సహాయం చేయండి అనగా వెంటనే అతను, నా పేరు సదాశివ్, నేను సాయి యొక్క భక్తుణ్ణి, సాయిని కలవడానికి ఈ షిరిడి గ్రామం వచ్చాను. సాయి ఎప్పుడు ఏం చెప్తూ ఉంటారంటే, తనకి ఎప్పుడైతే సహాయం చేయాలని మీకు అనిపిస్తుందో ఇతరులకి కూడా సహాయం చేయండి, నాకు చేస్తున్న సేవతో సమానం అని చెబుతూ ఉంటారు. ఇలాంటి సహాయం చేసే అవకాశం ఇవ్వడం నా యొక్క భాగ్యంగా భావిస్తున్నాను అని అలా ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఎద్దుల బండిలో ఎక్కించి, మీరు ఇతన్ని సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళండి, మీరు జాగ్రత్తగా సాయి దగ్గరికి వెళ్ళండి, నేను నా భార్య ఇద్దరం నడుచుకొని వస్తాము సాయి దగ్గరికి అనగా వెంటనే అలా భీమా, ఏమిటి ఇంత ఎండలో మీరు నడిచి వస్తారా, వద్దు వద్దు అని అంటారు. ఇంతలో వారు, మీరేమీ ఆందోళన పడవద్దు, మీరు మొదట సాయి దగ్గరికి ఇతన్ని తీసుకొని వెళ్ళడం చాలా అవసరం, తక్కువ సమయం ఉంది, దీని గురించి అనవసరంగా కంగారు పడకుండా తీసుకొని వెళ్ళండి అని అలా నచ్చజెప్పి భీమా వాళ్ళని బండి ఎక్కి వెళ్ళమంటారు. భీమా ధన్యవాదాలు చెప్పి అలా తన అన్నయ్యని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో అతను ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ అక్కడి నుంచి బయలుదేరుతారు. వాళ్ళ శరీరం మీద విలువైన వజ్రాభరణాలు అలాగే బంగారు ఆభరణాలని ఇద్దరు చోరీదారులు చూస్తారు. వెంటనే వీళ్ళని వెంబడించి ఆ యొక్క వస్తువులని వాళ్ళు అపహరించాలని వాళ్ళని వెంబడిస్తూ ఉంటారు. కొంత సమయానికి భీమా తన అన్నయ్యని తీసుకుని అలా ద్వారకామాయి వద్దకు చేరుకుని, సాయి దయచేసి సహాయం చేయండి అని అలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే సాయి అతన్ని లోపలికి తీసుకురండి అని అంటారు. వెంటనే సాయి ఏమైంది అని అడగ్గా ఇంతలో అతను జరిగిందంతా వివరించి, సాయి నా అన్నయ్య సుధామాని మీరే రక్షించాలి, అతను ఇప్పుడు స్పృహ కోల్పోయాడు అని అలా కంగారుగా బాధపడిపోతూ చెబుతారు. వెంటనే సాయి అతన్ని అలా పరీక్షిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ వారు, నీకు ఒక అన్నయ్య ఉన్నారా అని అడుగుతారు. వెంటనే భీమా, హా, అతను పట్నంలో ఉంటాడు, అతను అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు, నిన్ననే వచ్చాడు. విషయం ఏమిటి అంటే అతనికి ఆరోగ్యం బాగోలేదు, ఈ ఎండ వేడి ఎక్కువగా ఉండడం వలన అతను స్పృహ కోల్పోయాడు. అతని కుమార్తె ఈ లక్ష్మి, ఆమెకి ఇప్పుడు వివాహం చేయాలనుకుంటున్నాడు, కావాల్సినవి అన్నిటినీ సమకూర్చాలని చెప్పి అతను ఇలా వెళ్ళడంతో ఇలా జరిగింది.
విషయం ఏమిటి అంటే పట్నం వెళ్ళి కొన్ని రకాలుగా అతను కొంచెం భూమిని వాటన్నిటినీ కొనుగోలు చేశాడు. అలాగే అతను ఇలా కొంచెం కొంచెంగా ఎదుగుదాము అని ప్రయత్నం చేస్తున్నప్పుడు అనుకోకుండా ఈ విధంగా జరిగింది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో లక్ష్మి చాలా పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే సాయి శ్రద్ధ సబూరి అని చెప్పి అలా బయటికి వెళ్ళి కొంచెం మట్టిని తీసుకువచ్చి అలా అతని శరీరానికి తేమతో కలిపి పూయడం మొదలు పెడతారు. వెంటనే ఆ యొక్క మట్టి అతని శరీరంలో ఉన్న వేడిని తీసుకొని చల్లదనాన్ని కొంచెం పొందుపరిచి అతనికి స్పృహ వచ్చేలాగా చేస్తుంది. వెంటనే ఒక్కసారిగా అక్కడ వారంతా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో భీమా మిగతా వారు కూడా చాలా సంతోషపడతారు. అతనికి కొంచెం నీరు ఇచ్చి తాగిస్తారు. ఇంతలో మరోవైపు అలా ఆ యొక్క దంపతులు ఇద్దరు షిరిడి గ్రామ శివార్లలోకి చేరుకొని లోపలికి వెళ్ళబోతూ ఉండగా దుండగులు ఇద్దరు వారిని చుట్టుముట్టి మీ శరీరం ఉన్న ఆభరణాలన్నింటినీ ఇలా ఇవ్వండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాము అని అంటారు. వెంటనే వాళ్ళు కంగారు కంగారుగా చేసేదేమీ లేక భయపడిపోతూ వారి శరీరం మీద ఉన్న ఆభరణాల్ని అలా ఇచ్చే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో మరోవైపు సుధామ, మీరు నా గురించి ఏమీ కంగారు పడకండి, ఎందుకు అంతగా ఆందోళన పడుతున్నారు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను అని చెప్పి భీమాతో చెప్పి మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటారు. సాయికి ధన్యవాదాలు చెబుతారు. వెంటనే సాయి, చూడు సుధామ, నీవు ఇంత ఎండలు నడిచి వెళ్ళడం అంత సరైనది కాదు అనగా వెంటనే భీమా, నేను అదే చెప్పాను, కానీ అతను వినడం లేదు సాయి, కనీసం మీరైనా చెప్పండి అనగా వెంటనే సుధామ, నేను నీకంటే పెద్దవాడిని, నాకు అన్ని విషయాలు తెలుసు అని అంటారు. ఇంతలో సాయి, చూడు, నీవు పెద్దవాడివే అయి ఉండొచ్చు, నీవు బాధ్యతలన్నింటినీ చక్కగా నెరవేర్చాలని నీకు ఉంటుంది, కానీ నీవు నీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధని వహించాల్సి ఉంటుంది. అలాగే నీ తమ్ముడు వాళ్ళు చెప్పినప్పుడు కూడా నీవు కొన్నిసార్లు అశ్రద్ధ చేయకుండా వినడం చాలా అవసరం, అది నీకు చాలా మంచి చేస్తుంది అనగా ఇంతలో అతను, సాయి, విషయం ఏమిటి అంటే నాకు నా తమ్ముడికి ఇక్కడ కొంచెం పొలం ఉంది, నేను నా భాగాన్ని అమ్ముకొని ఈ గ్రామం వదిలి పట్నం వెళ్ళాను. ఎవరు చెప్పినా వినకుండా అక్కడ కొంత నేను డబ్బుని సమకూర్చాను. తర్వాత వ్యాపారం మొదలుపెట్టాను. వ్యాపారం కొద్ది కొద్దిగా ఎదుగుతూ నాకు లాభాల్ని తెచ్చిపెట్టింది. నేను ఆ యొక్క లాభాలని గడిస్తూనే ఇంకా ఎక్కువ మొత్తంలో సంపాదించాలన్న ఆశతో అలా డబ్బుని వేరే వేరే వ్యాపారాల్లో పెట్టడం మొదలుపెట్టాను. దాంతో కొంచెం కొంచెంగా నష్టాలు రావడం మొదలయ్యాయి. నేను చేసేదేమీ లేక ఉన్నదాన్ని అమ్ముకొని తిరిగి ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేయాలని నేను రావడం జరిగింది. కానీ ఇప్పుడు నా కూతురికి వివాహం నిశ్చయమైంది. సమయానికి నా దగ్గర డబ్బు లేదు. ఆమె యొక్క పెళ్లి అంగరంగ వైభవంగా చక్కగా చేయాలి అంటే నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి మనీ లెండర్తో మాట్లాడుకున్నాను.
అతని దగ్గరికి ఇప్పుడు సకోరి గ్రామం వెళ్తూ ఉండగా ఇలా జరిగింది అని అంటారు. ఇంతలో మరోవైపు అలా ఆ వ్యక్తుల దగ్గర ఉన్న బంగారు ఆభరణాలని ఆ దుండుకులు ఇవ్వమని అడుగుతారు. వారి శరీరం మీద ఉన్న అన్నిటినీ ఇస్తారు. ఆ వ్యక్తి మాత్రం సాయి అని ఉన్న ఆ యొక్క దారం చైన్ని మాత్రం ఇవ్వడు. వెంటనే వాళ్ళు అది కూడా ఇవ్వమంటారు. ఇంతలో అతను సాయి పేరు ఉన్నదాన్ని నేను ఇవ్వబోను, నేను సాయి స్మరణ చేసుకుంటాను అనగా ఇంతలో భార్య, ఏమండి మీరు సాయి భక్తులే, దయచేసి జీవితాన్ని మీరు ఇలా రిస్క్ చేసుకోవద్దు, దయచేసి ఇచ్చేసేయండి అని అంటారు. వెంటనే వాళ్ళు అతన్ని అలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అతను అయినా ఇవ్వకపోయేసరికి అతన్ని కొడతారు. కింద పడేసి అతని దగ్గర ఉన్నదాన్ని లాక్కునే ప్రయత్నం చేయబోతారు. ఇంతలో భార్య దయచేసి కాపాడండి, రక్షించండి అని పెద్ద పెద్దగా అరవడంతో ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ వినిపిస్తుంది. అటువైపు వెళ్తున్న బాయిజమ్మ, చందు అందరూ చూస్తారు. చూస్తుంటే వీళ్ళు ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఉన్నారు అని ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ పెద్ద పెద్దగా అరిచి అలా పిలుస్తారు. వెంటనే దుండుగుల దగ్గరికి వెళ్ళి అందరూ వాళ్ళ మీద పడబోవడంతో వాళ్ళు భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళని వెంబడించి వారి దగ్గర ఉన్న బంగారు ఆభరణాల్ని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ తీసుకువస్తారు. ఇంతలో అలా బాయిజమ్మ ఎవరు మీరు, ఏమిటి అని అడుగుతారు. ఇంతలో వాళ్ళు మేము సాయిని కలవడానికి వచ్చాము, సాయి ఆశీర్వాదంతో మీరు మమ్మల్ని కాపాడారు సరైన సమయానికి వచ్చి అని అలా సంతోషకరంగా చెబుతారు. మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం అనగా ఇంతలో చందు ఇదిగోండి వాళ్ళు మీ దగ్గర దొంగిలించిన ఆభరణాలు అని అలా తిరిగి ఇచ్చేస్తారు. ఇంతలో బాయిజమ్మ సాయి భక్తులకి ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి ఆపద దరిచేరదు, మీరు సాయిని నమ్ముకున్నారు కదా, అంతా మంచే జరుగుతుంది అని అలా చెప్పడం జరుగుతుంది. వెంటనే బాయిజమ్మ చూడు నీవు చందు వీళ్ళని ద్వారకామాయి వద్దకు తీసుకొని వెళ్ళు, సాయికి భోజనం తీసుకువస్తూ నిన్ను వీళ్ళకు కూడా తీసుకువస్తాను, వీళ్ళు మొదటిసారి ఈ షిరిడి గ్రామం వస్తున్నారు కదా అనగా వెంటనే వాళ్ళు ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉంటారు. అలా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.